Jangaon జిల్లా గాయత్రి కాలేజ్ ఉమెన్స్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ తో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. 15 మంది ఇంటర్ విద్యార్థులకు అస్వస్థత గురి కావడంతో ఆర్ఎంపీతో రహస్యంగా హాస్టల్లో చికిత్స అందించారు. నలుగురిని చికిత్స నిమిత్తం జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఫుడ్ పాయిజన్ ఘటనపై యాజమాన్యం మౌనం పాటిస్తోంది. వివరాలు మనకు రీజనల్ కోఆర్డినేటర్ అశోక్ అందిస్తారు. అశోక్, అసలు ఏం జరిగింది హాస్టల్లో?
జోస్నా, ఈ ఘటన అర్ధరాత్రి చోటు చేసుకుంది. అయితే రాత్రి 8 గంటల ప్రాంతంలో నిన్న రాత్రి భోజనానికి సంబంధించి తీసుకున్న తర్వాత మొత్తం 200 మంది అమ్మాయిలు ఈ గాయత్రి ఉమెన్స్ కాలేజ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటున్నారు. 15 మంది విద్యార్థినులకు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. అయితే అదే రాత్రి ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి హాస్టల్ సంబంధించినటువంటి సిబ్బంది తరలించారు. అయితే అటు తల్లిదండ్రులకు కానీ ఇటు ప్రధానంగా మేనేజ్మెంట్ కి సంబంధించి గోప్యంగా ఉంచి సమాచారం ఇవ్వడంలో దీంతో 15 మంది విద్యార్థులకు కూడా తీవ్ర అస్వస్థత నెలకొంది. ఏదైతే జిల్లా కేంద్రంలో 200 మంది చేత గాయత్రి ఉమెన్స్ హాస్టల్ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి అనుమతులు కూడా లేవని చెప్పే సమాచారం ఉంది. మరోవైపు ఒక ప్రధాన జూనియర్ కాలేజ్ సంబంధించినటువంటి అమ్మాయిలను కూడా ఇదే హాస్టల్లో ఉంచుతున్నారు. దీనికి సంబంధించి కూడా అధికారులు పూర్తిస్థాయి విచారణ జరపాలని చెప్పేసి అటు తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా గతంలో కూడా అనేక ఫిర్యాదులు వచ్చాయి. విద్యార్థులను కూడా తమకు కలిసి ఆ నాణ్యత లేని ఆహారం పెడుతున్నారని చెప్పేసి పలుమార్లు విన్నవించినప్పటికీ కూడా ఇదే కోణంలో నిన్న రాత్రి భోజనం చేసిన తర్వాత ఈ 15 మంది ఇంటర్ విద్యార్థులకు అస్వస్థత జరిగింది. ప్రస్తుతం అయితే జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. Jyotsna.
Right Ashok.